తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ పరిసరాల్లో చిరుత సంచారం కలకలం రేపుతుంది. యూనివర్సిటీ వేదికగా చిరుత కనిపించడంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. విద్యార్థులు, ప్రజల భద్రత కోసం యూనివర్సిటీ ప్రాంగణంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడంతో పాటుగా చిరుతను బంధించడానికి బోనులను అమర్పించారు. అయితే యూనివర్సిటీ పరిసరాల్లోని విద్యార్థులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒంటరిగా తిరగవద్దని అధికారులు సూచించారు. తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ పరిసరాల్లో చిరుత సంచారం కలకలం రేపుతుంది. యూనివర్సిటీ వేదికగా చిరుత కనిపించడంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. విద్యార్థులు, ప్రజలు భద్రత కోసం యూనివర్సిటీ ప్రాంగణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటుగా చిరుతను బంధించడానికి బోనులను కూడా అమర్చారు. అయితే యూనివర్సిటీ పరిసరాల్లో విద్యార్థులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒంటరిగా తిరగవద్దని అధికారులు సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఎస్వి యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో చిరుత కనిపించడం మాత్రం కొంత ఆందోళన కలిగిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
రైట్ సిరాజీ, ఏదైతే తిరుపతి వేదిక యూనివర్సిటీ అలాగే ఎస్వి యూనివర్సిటీ ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా చిరుత సంచరిస్తున్నట్లుగా కూడా మనకు తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం కూడా వేదిక యూనివర్సిటీలో చిరుత విద్యార్థుల క్యాంటీన్ వద్ద సంచరిస్తూ ఉన్నట్లుగా కూడా ఆ విద్యార్థులే వీడియో తీసి ఆ అధికారులకు సమాచారం ఇచ్చిన పరిస్థితుల్లో అక్కడ అధికారులు అప్రమత్తమయ్యారని నేనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ విద్యార్థులు చదువుకుంటూ ఉన్న సందర్భంలోనే ఈ చిరుత ఆ ప్రాంతంలో చదువు తిరుగుతూ ఉన్న విజువల్స్ ను అక్కడ చదువుతున్న విద్యార్థులు వీడియోలో తీసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో వారు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగానే ఫారెస్ట్ అధికారులు ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. అలాగే సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి ఆ భద్రతగా ఉండే విధంగా చర్యలు తీసుకునే విధంగా బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే వేదిక్ యూనివర్సిటీలో తిరుగుతున్న చిరుత సంచారాన్ని, అలాగే యూనివర్సిటీ ఎస్వి యూనివర్సిటీలో కూడా చిరుత సంచారం తిరుగుతున్న సందర్భంలో ఎక్కడెక్కడైతే తిరుగుతుందో ఆ ప్రాంతానికి దగ్గరలో బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ బోన్ల ద్వారా ఎప్పటికప్పుడు ఆ ట్రాప్ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ కూడా ఆ వాటి మూమెంట్ ను కనుక్కునే విధంగా చూసి తర్వాత ఎక్కడైనా మార్చాల్సి వస్తే బోన్లు మార్చే విధంగా అధికారులు అయితే చర్యలు తీసుకున్నారని నేను చెప్ప చెప్పవచ్చు. మరోపక్క ప్రజలంతా కూడా ఆ ప్రాంతంలో ఉండే విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కూడా అధికారులు ఈ సందర్భంగా సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ గత రెండు మూడు రోజులుగా వేదిక్ యూనివర్సిటీలో ఏదైతే చిరుత సంచారం ఒకంత భయ అక్కడున్న విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సాయంకాలం అవుతూ ఉంటే ఎవరు కూడా గదుల నుంచి బయటకు రాకుండా ఉండే విధంగా ఆ భయభ్రాంతులకైతే గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడున్న పిల్లలు అప్రమత్తంగా ఉండాలని మాత్రం అధికారులు ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. Siraj.
ఎస్ రమణ, దీంతో పాటుగా క్యాంపస్ అధికారులు ఏమైనా స్పందించారు? ఎందుకంటే అటవీ శాఖ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఇంత ముందు చిరుత కనిపించినటువంటి దాఖలాలు ఏమైనా కనబడ్డాయా? అదేవిధంగా ప్రస్తుతం కనిపించినటువంటి చిరుత యొక్క పయనాన్ని పరిశీలించడానికైనా అటవీ శాఖ అధికారులు ఎలాంటి కార్యాచరణ రూపొందించారు?
అంటే గత రెండు మూడు రోజులుగా ఏదైతే వేదిక్ యూనివర్సిటీలో సంచరిస్తున్న చిరుతకు సంబంధించి ఆ భక్తులను అలాగే దానికి సంబంధించి ఆ వీడియోలను కూడా అక్కడున్న విద్యార్థులే చిత్రీకరించి అధికారులకు తెలిపారు. వెంటనే అప్రమత్తమైన యూనివర్సిటీ వీసీ వీరంతా కూడా ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ అధికారులు కూడా నిర్లక్ష్యం వహించకుండా వెంటనే ఆ ప్రాంతాల్లో బోన్లను కూడా ఏర్పాటు చేశారు. మరోపక్క ఆ యూనివర్సిటీ ప్రాంతంలో సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసుకోవాలని కూడా వారికి సూచించారు. అలాగే కొన్ని ట్రాప్ కెమెరాలను కూడా ఏదైతే ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రాత్రి సమయాలలోనే అది ఎక్కువ తిరుగుతుందని నాకు తెలుస్తుంది. అంటే పగటిపూట ఏ సమయంలో అయినా ఆ ప్రాంతానికి వచ్చి వెళ్తూ ఉందా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఫారెస్ట్ అధికారులు ఇప్పటికే ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. అదే క్రమంలో బోన్లను కూడా ఏర్పాటు చేశారు. చిరుత సంచారం జరుగుతుండే ప్రాంతంకి అలాగే మరికొన్ని ప్రాంతాలలో కూడా ఈ సీసీ సీసీ కెమెరాలు, ట్రాప్ కెమెరాలతో పాటు బోన్లను కూడా ఏర్పాటు చేసి పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ గతంలో కూడా ఏదైతే యూనివర్సిటీ ప్రాంతంలో చిరుతను బోన్లోనే బంధించి దానిని అటవీ శాఖ ప్రాంతంలో, దట్టమైన అటవీ ప్రాంతంలో కూడా వదిలిపెట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మరలా కూడా ఈ ప్రాంతంలో చిరుతలు సంచరిస్తూ ఉండడం ఇప్పుడు ఆ ప్రాంతంలో భయ విద్యార్థులకు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. దీని ఈ నేపథ్యంలోనే ఏదైతే యూనివర్సిటీకి సంబంధించిన అధికారులు ఇచ్చిన ఆ దీనికి సంబంధించే ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు బోన్లను కూడా ఏర్పాటు చేశారని తెలుస్తుంది. విద్యార్థులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని మాత్రం అధికారులు ఎప్పటికప్పుడు సూచిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది.
Ramana, thank you.